తెలుగు రాష్ట్రాల్లో ఈ నెలాఖరు నుంచి పెళ్లిళ్ల సందడి. పరిధి దాటుతున్న ఫోటో, pre-wedding షూటులు. కొన్నిసార్లు ప్రమాదకరంగానూ మారుతున్న pre-wedding షూట్లు. పెళ్లి ఖర్చు ఓ వైపు ఆకాశాన్ని అంటితే కళ్యాణం పేరుతో కొన్ని పెడపోకడలు కూడా ప్రవేశిస్తున్నాయి. ముఖ్యంగా pre-wedding షూట్, ఫోటోషూట్ల పేరుతో జరుగుతున్న హంగామా కొన్నిసార్లు హద్దులు దాటుతుంది. అన్ని మతాల్లోనూ అత్యంత పవిత్రమైన ఘట్టమైన పెళ్లి తంతు అసహ్యంగా కూడా మారుతోంది. కొందరు ఆసుపత్రులు, శ్మశానాలు, బురదలో షూట్ చేయించుకుంటున్నారు. నదులు, సముద్రాలు, కొండలు వంటి ప్రదేశాల్లో షూట్ చేయించుకుంటూ కొందరు ప్రాణాలు కోల్పోయిన ఉదంతాలు కూడా ఉన్నాయి. పెళ్లంటే జీవితంలో ఒక్కసారి మాత్రమే జరిగే కార్యక్రమం. ఈ జ్ఞాపకాన్ని కలకాలం దాచుకోవాలని ఒకప్పుడు ఫోటోలు, వీడియోలు తీయించుకునేవారు. అయితే ఇప్పుడు ఆ పరిధి దాటి ఫోటోషూట్, ప్రీ వెడ్డింగ్లు వచ్చేశాయి. పెళ్లి చేసుకోబోయే జంట కొన్ని రోజుల ముందే ఏదైనా అందమైన ప్రదేశానికి వెళ్లి ఫోటోషూట్ జరిపించుకుంటున్నారు. ఆ వీడియోని పెళ్లి రోజు పెద్ద వీడియో తెరలపై ప్రదర్శిస్తున్నారు. మొదట్లో పట్టణాలలో ఉన్న ఈ సంస్కృతి ఇప్పుడు పల్లెలకూ పాకింది. ఇటీవలి కాలం వరకు పెళ్లి రోజు ఫ్లెక్సీ పెట్టించుకోవడానికి రెండు మూడు రోజుల ముందు వధూవరులు ఫోటో దిగేవారు. ఇదే ఆధునీకరణ చెందుతూ pre-wedding షూట్గా మారింది. ఫోటోలకే పరిమితం కాకుండా సినిమా పాటలకు డ్యాన్స్ చేస్తూ రకరకాల లొకేషన్లలో వీడియో షూట్ చేయించుకుంటున్నారు. pre-wedding షూటింగ్ల ద్వారా పెళ్లిని ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేసుకోవాలని భావించడంలో తప్పు లేదు. ఇటీవల కాలంలో అది కట్టు తప్పడమే ఆందోళన కలిగిస్తుంది. ఇవి ఒక్కోసారి శృతి మించుతున్నాయి. ఇతరుల కంటే భిన్నంగా ఉండాలనే తాపత్రయంతో కొందరు ఆసుపత్రులు, బురదలో సైతం షూట్ చేయించుకుంటున్నారు. శ్మశానం అంటే కీడుగా భావిస్తూ ఉంటారు. అయితే పవిత్రమైన పెళ్లికి సంబంధించిన ఘట్టాన్ని అక్కడ జరిపించుకుంటూ దీన్ని అపవిత్రంగా మారుస్తున్నారు. హైదరాబాదులో ఓ పోలీసు తన భార్యతో కలిసి స్టేషన్లో పోలీస్ వాహనం ముందు ఈ తరహా షూట్ చేయించడం సంచలనమైంది. ఇద్దరూ పోలీసులు కావడం, శుభకార్యం కావడంతో అధికారులు పెద్దగా పట్టించుకోలేదు. ప్రమాదకర ప్రదేశాల్లో ఫోటోషూట్ జరిపించుకుంటూ ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. ఉత్తరాఖండ్లో ఈ ఓ జంట నదిలో ఫోటోషూట్ చేయడానికి వెళ్లి అకస్మాత్తుగా నీటిమట్టం పెరగడంతో కొట్టుకుపోయారు. ఒకప్పుడు పెళ్లి అంటే అమ్మాయిలు సిగ్గుతో తల ఎత్తుకునే వాళ్ళు కాదు అనే మాట తరచూ వింటూనే ఉంటాం. నిజంగానే పెళ్లిళ్లు ఒకప్పుడు అలాంటి పద్ధతుల్లో జరిగేవి. పెళ్లి కూతురుగా ముస్తాబైన తర్వాత అలంకరణ చె చెదిరిపోతుందని లేక ఇంకా వేరు వేరు కారణాలతో పెళ్లి కూతురును పెద్దవారు ఇంటి నుంచి బయటకు రానిచ్చేవారు కాదు. కానీ ఇటీవల యువతులు పెళ్లి కూతురు ముస్తాబులో ఏకంగా బుల్లెట్ బైక్ నడుపుతూ, చక్కర్లు కొడుతూ ఆ వీడియోలను మీడియాలో వైరల్ చేస్తున్నారు. Pre wedding, haldi, mehndi, post wedding, baby bump వీడియోలు షూట్ చేసుకోవడం సాధారణంగా మారిపోయింది.
మితిమీరినంత వరకు ఏదైనా మంచిదే అంటున్నారు నిపుణులు. pre-wedding అనేది వేలం వెర్రిగా మారుతోందంటున్నారు. ఆధ్యాత్మికవేత్తలు పెళ్లి ఆడంబరాల కోసం చేస్తున్న ఖర్చులు పరమ వృధాగా అభివర్ణిస్తున్నారు. ఆ క్షణం చేసిన ఏర్పాట్లు, పెట్టిన ఖర్చు ఎందుకు పనికిరాదని అంటున్నారు. pre-wedding షూట్లు ప్రత్యేకమైన థీమ్స్లో జరుగుతున్న తతంగం కొన్ని చోట్ల అసహ్యంగా సాగుతోందని, క్లోజ్గా మూవ్ కావాలంటూ ఇంకా పెళ్లి కాని యువతీ యువకులపై ఒత్తిడి తీసుకురావడం అనుకోని ఇబ్బందులకు కారణమవుతుందని వారిస్తున్నారు. కెమిస్ట్రీ ఉండాలంటూ pre-wedding వేడుకల సందర్భంగా చేస్తున్న సూచనలను తల్లిదండ్రులే గట్టిగా నియంత్రించాలి తప్ప పౌర సమాజం కాదని అంటున్నారు. pre-wedding షూట్ తర్వాత అనుకోని పరిస్థితుల్లో వివాహం ఆగిపోతే అప్పుడు అమ్మాయి పరిస్థితి ఏమిటనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఈలోగా pre-wedding దృశ్యాలు సోషల్ మీడియాలోకి వస్తే ఆ అమ్మ ఆ తర్వాత అమ్మాయి పెళ్లి ఇబ్బంది అవుతుందనే వాదన ఉంది. pre-wedding షూట్ల కోసం చేస్తున్న ఆడంబర ఖర్చులన్నీ వృధా అనే అభిప్రాయాలే వినిపిస్తున్నాయి. వీటి కోసం ఆర్థిక సాయం చేసేందుకు ఫైనాన్స్ కంపెనీలు పుట్టుకొచ్చి అదో పరిశ్రమగా మారుతోంది. వీడియో ఫోటోలకు పది నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు వదిలించుకుంటున్నారని, ఊటీ వరకు వెళ్లి ఫోటోషూట్లు తీయించుకుంటూ తండ్రిని భారీగా లూటీ చేస్తున్నారని సున్నితంగా మందలిస్తున్నారు. అంత ఖర్చు చేసి వివాహాలు చేస్తున్నందునే నవదంపతుల మధ్య అహం పెరిగి రెండు మూడేళ్లకు విడిపోతున్న ఉదంతాలున్నాయని నిపుణులు అంటున్నారు. పెళ్లి కాకుండా pre-wedding షూట్ అనేది అశుభం అని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ నెలాఖరు నుంచి మళ్లీ పెళ్లిళ్ల సందడి ప్రారంభం కానుంది. మే నెల వరకు ముహూర్తాలు ఉన్నాయి. మాఘమాసంలో పెళ్లి చేయాలనుకుంటున్న తల్లిదండ్రులు ఇప్పటికే హడావుడిలో ఉన్నారు. పేద కుటుంబాలు సైతం అప్పులు తెచ్చి ఒక పెళ్లికి సగటున పది లక్షలకు పైగా ఖర్చు పెడుతున్నాయి. ఈ క్రమంలోనే ఖర్చులు హద్దులు దాటుతున్నాయి. అందువల్ల పేద మధ్యతరగతి ప్రజల హంగులు ఆర్భాటాలకు వెళ్లకుండా, అప్పుల పాలు కాకుండా పెళ్లిళ్లు చేస్తేనే మేలనే వాదన వినిపిస్తోంది. యువత కూడా pre-wedding షూట్ పేరుతో అసహ్యం కలిగించే రీతిలో కాకుండా హద్దుల్లో ఉంటే మేలని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, పెళ్లి మాత్రం మంచిగా జరగాలనుకుంటే అది మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.